అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూసిన వారు కొంచెం లైక్ కొడతా ఉండండి. మాకు కూడా వీడియో చేయాలని ఇంట్రెస్ట్ వచ్చిద్దండి. నేనైతే వేడి నీళ్ళు వేడి చేసుకుందామని వచ్చానండి వంటగదిలోకి. వేడి నీళ్ళు వేడి చేసుకోవాలి. జీరా వాటర్కి జీరా జీలకర్ర అన్నీ సోంపు అన్నీ వేసి ఒక గంట సేపు అయినా నానబెడతానండి. జీలకర్ర, సోంపు, వాము, మెంతులు ఈ నాలుగు వేసి నానబెట్టి ఒక గంటన్న నానబెట్టి కాసుకొని తాగితే గ్యాస్ ట్రబుల్కి అసలు నెంబర్ వన్ అండి. గ్యాస్ ట్రబుల్ నెంబర్ వన్గా తగ్గిద్ది. మెంతులు ఎందుకు వేసానంటేనండి, షుగర్ ఉన్నోళ్ళకి పనికొచ్చిద్ది. మన లైఫ్లో షుగర్ రాకుండా కూడా మనకి చాలా బాగుంటుందండి అట్లా. అందుకనే మేము మెంతులు వేసుకుంటాం. తాగలేని వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకొని కాసుకోండి. మేమైతే అసలు ఏం వేసుకోమండి, అట్లా కొంచెం చేదుగా ఉన్నా అట్లాగే తాగుతాము. మా వారికి అయితే షుగర్ ఉందిలేండి, నాకు షుగర్ లేదు. అయినా నేను చేదు అట్లాగే తాగుతానండి. ఇట్లా తాగండి, గ్యాస్ ట్రబుల్కి భలే పనిచేసిద్దండి. నేనైతే నా లైఫ్లో నేను గ్యాస్ ట్రబుల్తో పడిన బాధ అంతా ఇంత కాదండి. ఇది తాగాక నాకు అసలు గ్యాస్ ట్రబుల్ చాలా వరకు తగ్గిపోయిందండి. ఇదిగోండి, ఇట్లా వాటర్ పోసి నానబెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత మరిగించుకొని తాగితే బాగుంటుంది.
ఇదిగోండి ఇప్పుడు సిక్స్ అయిందండి. నేను రోజు ఫైవ్కే నిద్ర లేస్తానండి. లేచి నా పనులు చూసుకుంటాను, కొంచెంసేపు ప్రేయర్ చేసుకుంటాను, కొంచెంసేపు ఎక్సర్సైజ్ చేసుకుంటాను. నేను నిద్ర లేచి బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడే బెడ్ అంతా నీట్గా సర్దేసి వచ్చేస్తానండి. మా వారు లేచి ఆయన ఏమో ఏమన్నా అసలు ఆయన బెడ్ మీద ముడతలు ఉంటే ఆయనకు అస్సలు ఇష్టం ఉండదండి. ఆయన కూడా నీట్గా చేసేసి దాన్ని శుభ్రంగా టవల్ తీసుకొని దులిపేసి నీట్గా పెట్టేసి బయటకు వచ్చేస్తాం. అసలు నిద్ర లేవగానే అంటానండి, మనం బెడ్ నీట్గా పెట్టేయాలంటండి. నిద్ర లేచి మనం కప్పుకున్న బ్లాంకెట్స్ అవన్నీను అట్లా వదిలేసి రావడం అలా చేయకూడదంటండి. అసలు అట్లా నిద్ర లేవంగానే అవి మడతలు పెట్టకపోతే అంత దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుందంటండి. అంటారు మనం నీట్గా చేసుకోలేమో బద్దకిస్తామేమో అని చెప్తారు కానండి, ఎందుకు మనం నిద్ర లేవంగానే నీట్గా పెట్టేసుకుంటే మనకే నీట్గా ఉంటుంది కదండి. నేనైతే ఎప్పుడు ఎప్పుడే ఎప్పుడు ఎప్పుడే నీట్గా చేసేసుకుంటానండి. అసలు ఏది కూడా నేను అట్లా వదిలేయను. అసలు వెంటనే దాన్ని నీట్గా చేసుకోవడం, భోంచేయంగానే ప్లేట్స్ శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోవడం, షింక్లో అట్లా పడేయనండి నేను. అప్పుడు మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుందండి. మా వారు వాకింగ్ చేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా నడవాలి స్పీడ్గా. పూరీ చేస్తున్నానండి.
పూరీలో కర్రీ ఎగ్ పొరటు చేస్తున్నానండి. ఎందుకంటే బంగాళదుంపలు లేవు, పూరీ కర్రీ చేద్దామంటే, అందుకనే ఎగ్ పొరటు చేసేద్దాం అనుకుంటున్నా. పూరీ చేసేటప్పుడు ఆయిల్ వేసి చేసుకోండి ఎవరైనా సరే. ఆయిల్ వేసి చేసుకుంటే మనం ఆయిల్ డీప్ ఫ్రై చేస్తాం కదండి, ఆయిల్ అంతా డస్టీగా అవ్వకుండా ఉంటుంది. అదే చాలామంది పిండి జల్లి చేస్తుంటారు పూరీ మీద, ఆ పిండి అంతా నూనెలోకి పడి నూనె అంతా డస్టీ డస్టీగా అయిపోద్ది. అందుకే నేను అయితే ఆయిల్ వేసే చేస్తానండి. చేస్తే నూనె అట్లా నీట్గానే ఉంటుంది. పూరీకి అయితే గట్టిగా, చపాతీకి అయితే కొంచెం పలసగా అంత కలుపుకుంటే, చపాతీలు అనుకోండి పలసగా కలిపితే మెత్తగా వస్తాయి. పూరీలకు పలసన అయిందనుకోండి పూరీ చేయడం రాదు కదా, అందుకని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కోడిగుడ్డు పొరటికి ఇట్లా సన్నగా కోసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయండి. కోడిగుడ్డు పొరటు అంటే మరి కలిసిపోవాలిగా ఉల్లిపాయ ముక్కలు కూడా, అందుకని సన్నగా కోసుకున్నాం అనుకోండి పొరటు బాగుంటుంది.
ఇప్పుడే సరిపడినంత ఉప్పేసేసుకుంటే మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. కోడిగుడ్డు పొరుటు ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు తక్కువ వేసుకొని కొంచెం కోడిగుడ్లు ఒకటి రెండు ఎక్స్ట్రా వేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు ఎక్కువైనా కోడిగుడ్డు పొరుటు కసకసలాడుతూ ఉంటుంది. కోడి కోడిగుడ్డు పొరుటు బాగా కలిపేయడం ఇష్టం ఉండదండి మాకు. ఇట్లా ఉంచుకుంటాం, ఇట్లాగా కోడిగుడ్డు కనిపిస్తూ ఉండాలన్నమాట, ఆమ్లెట్ లాగా. ఎక్కువగా కలిపేయకుండా ఇట్లా పెట్టుకుంటాం.
పూరి ఇక్కడ కౌంటర్ మీద చేసేస్తాను. ఒక టిష్యూ తీసుకొని క్లీన్ చేసామంటే నీట్గా క్లీన్ అయిపోద్దండి. ఒక తడిపి టిష్యూ ఇట్లా క్లీన్ చేసుకుంటే మళ్ళీ ఒక పొడి టిష్యూతో శుభ్రంగా తుడుచుకుంటే నీట్గా అయిపోద్ది. ముందే నూనె వేసుకొని చేసుకుంటూ ఉంటే అంటుకోకుండా ఉంటాయి. పూరీలు ఎప్పుడైనా సరే గిన్నెలో పెట్టేటప్పుడు మూత పెట్టాలండి. మూత పెట్టకుండా పెడితే గట్టిగా అయిపోతాయి. ఇదిగోండి పూరీలు వేయించడం అయిపోయింది కదా. వెంటనే నూనె కిందకు దించేసి జాగ్రత్తగా మూత పెట్టామనుకోండి, కొంచెం మరీ ఎక్కువ కాకుండా. ఇదిగోండి మూత కొంచెం వారగా, పూర్తిగా పెట్టకూడదు, కొంచెం వారగా పెడితే నూనె ఆవిరవ్వకుండా. అట్లా మూత పెట్టకుండా పొయ్యి మీద వదిలేస్తే నూనె ఆవిరైపోద్ది. ఇదిగోండి పూరీలు చేసేసా. కోడిగుడ్డు పొరటు పూరీలు. బ్రేక్ఫాస్ట్ పని అయితే అయిందండి.
హాయ్ అండి. ఈరోజు ఇంట్లో వర్క్ అంత పని అంత అయిపోయినాక ఈరోజు వంట చేసే పని లేదండి. మా వారు బయటకు వెళ్ళారు, భోజనానికి రానని చెప్పారు. సరే అమ్మాయి దగ్గరికి వెళ్దాము అనుకుంటున్నాను. అమ్మాయి నేను వస్తున్నానమ్మా, గుంటూరు వెళ్ళాలి క్లాత్ మార్కెట్కి, వాసవి క్లాత్ మార్కెట్కి వెళ్ళాలంది. అమ్మాయి నేను మా గుంటూరు వెళ్తున్నామండి. ఇక్కడ మా క్లాత్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇక్కడ చూపిస్తానండి.
వినాయక.
హాయ్ అండి. చెప్పాను కదండి గుంటూరు వెళ్ళొస్తాము క్లాత్ మార్కెట్ కని, వాసవి క్లాత్ మార్కెట్ అండి. ఇదిగోండి డైలీ వేర్ శారీస్ తీసుకొచ్చాను. ఐదు చీరలు తీసుకున్నానండి. ఇదిగోండి ఈ డైలీకి అక్కడ బాగుంటాయండి. రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. ఇవి ఐదు చీరలు కూడా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అంతేనండి, అంతకన్నా ఎక్కువ లేవు. మనం డైలీ వాడుకోవడం బాగుంటాయి. ఇది ఒక శారీ, ఇదిగోండి రెడ్ కలర్లో ఇది బాందిని ప్రింట్. బ్లౌజులు కట్ చేసి పక్కన పెట్టానండి. ఇదిగోండి ఇది ఒక శారీ.
ఇదిగోండి శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇట్లా నేను చూపిస్తున్నా చూడండి, చాలా బాగున్నాయండి డైలీ వేర్ శారీస్. అక్కడ గుంటూరు చాలామంది పాపం ఈ శారీస్ బిజినెస్ చేస్తారు కదండి, వాళ్ళు ఎక్కువ తెచ్చుకుంటారు వెళ్ళి, అంత హోల్సేల్ మార్కెట్ అది. అందుకని మనం ఒక ఐదారు శారీస్కి వెళ్ళాం అనుకోండి ఇస్తారు, అంత హోల్సేల్ కదండి రేట్లు. ఇదిగోండి బాగుంది, అంచు అయితే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ అన్ని శారీస్ కూడా నేను ఎక్కువ లైట్ వెయిట్ తీసుకుంటానండి. అసలు నేను బరువుగా ఉంటే నేను అసలు శారీసే నేను తీసుకోనండి. చాలా లైట్ వెయిట్గా. ఇదిగోండి ఈ బ్లాక్ మీద రెడ్ ఫ్లవర్స్, ఇదైతే చాలా బాగుంది శారీ. రెడ్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుందండి. నేను ఎప్పుడన్నా డైలీ వేర్ శారీస్ అట్లాగే తెచ్చుకుంటానండి. అట్లా వెళ్ళి ఒకసారి హోల్సేల్లో ఐదారు చీరలు అట్లా తెచ్చుకుంటాను నేను. బ్లౌజులు కూడా దీనిలోనే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఎందుకంటే విడిగా తీసుకు స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి అవి ఎంతకాలం ఉండవు. అనుకోండి లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేస్తే చాలా రోజులు, ఈ చీర ఉన్నన్ని రోజులు బ్లౌజ్ అట్లాగే ఉంటుంది. నా శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.